హలో అందరికీ, అందరూ అడుగుతున్నారు మీ హెయిర్ పెద్దగా ఉంటుంది మరి అది ఎట్లా ఉంటుందని. సో ఇప్పుడు ఒక చిన్న ట్రిక్ చెప్తాను చూడండి. ఇది జనరల్గా వారానికి వన్ టైం పెట్టుకోవాలి, కానీ ప్రతిసారి ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. సో కొద్దిగా ఒక గుప్పెడుది మనకు దొడ్డు బియ్యం దొరుకుతున్నాయి కదా, సో గుప్పెడు దొడ్డు బియ్యం కానీ సన్న ఏదో ఒకటి ఒక రైస్ అయితే తీసుకోవాలి. తర్వాత మనం దేవుడి దగ్గర ఎలాగో పూజకు పెడతాం కదా మందార పూలు, ఆ పూలు బాగా ఎండిపోయినాక అవి తీసుకొని అందులోనే కొద్దిగా మెంతులు వేసుకొని, మీరు చూస్తున్నారు కదా ఇంట్లోనే నాకు చెట్టు ఉంది, సో ఆ ప్రాబ్లం ఏం లేదు. అట్లా మనం మనం మందార చెట్టు పెట్టుకుంటే మనకి ఇది ఒక యూస్ఫుల్, ప్రతిసారి మనము వేరే ఎక్కడ వెళ్ళి వెతుక్కోనక్కర్లేదు. సో కొద్దిగా మందార పాకులు ఒక టెన్ వరకు తెచ్చానండి. తెచ్చి కొద్దిగా వాటర్ పోసి బాగా మరిగించాను. చూడండి ఇప్పుడు మరిగాక దాన్ని మిక్సీ పట్టేశాను. చూసారా, గ్రేవ్ గ్రేవ్ టైపులో కొంచెం బాగా హెల్దీగా వస్తుంది. సో మీరు ఇందులో అలివేరా వేసి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. నాకు అలివేరా పడదు నా హెయిర్కి. సో అది ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవడమే. సో ఈ ఇది ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా హెయిర్ బాగుంది. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thank.